ఈ రాష్ట్ర ప్రజలందరికీ అడ్వాన్స్గా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు Telugu desam party సైకిల్ గుర్తు కూటమికి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి పెద్ద ఎత్తున ఓట్లు పడ్డాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పెద్ద ఎత్తున పోలింగులో పాల్గొని ప్రతి ఒక్కరు ఓటు వేసి చంద్రబాబు నాయుడు వ్యక్తి, ముందు చూపున్న జాగ్రత్త ఉన్నటువంటి వ్యక్తి, ఆంధ్ర రాష్ట్రంలో దివాలా కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి వల్ల దివాలా కొట్టిన రాష్ట్రాన్ని మళ్ళా ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలని ఒక చంద్రబాబుతో తప్ప ఎవరితో కాదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు వచ్చి ఓటింగ్లో పాల్గొని సత్తా చూపించే ప్రజానికి అందరికీ కూడా నేను మీకు అందరికీ అడ్వాన్స్ కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈ 4వ తారీఖు చంద్రబాబు నాయుడు విజయం సాధించబోతున్నాడు. తొందరలో 9వ తారీఖు డేట్ నిర్ణయించిన ప్రకారం కాబోయే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చంద్రబాబు చేయబోతున్నాడు. మీకందరికీ అడ్వాన్స్ కృతజ్ఞత ఎందుకు తెలియజేస్తున్నంటే రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించి ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎవరు కాదు. ఈ రాష్ట్రం దరిద్రం వల్ల జగన్మోహన్ రెడ్డి వ్యక్తి దరిద్రాన్ని పోగొట్టుకోవాలన్నా, శనిగ్రహాన్ని పోగొట్టుకోవాలన్నా ఈ రాష్ట్ర ప్రజలందరూ ఏకకంఠంగా వచ్చి చంద్రబాబు నాయుడు గెలిపించడానికి సిద్ధంగా ప్రతి ఒక్కరు వచ్చి ఓటు వేసి పాల్గొన్నందుకు చాలా సంతోషం. ప్రజలందరూ ఆలోచించారు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, మా ప్రజల మా యొక్క పిల్లల భవిష్యత్తు బాగుండాలి, రాష్ట్ర అభివృద్ధి బాగుండాలి, రాష్ట్రంలో ఖజానా నింపాలి. రాష్ట్రంలో ఎప్పుడు ఇంత ఇంత అవమానం చేసి ప్రజలను అవమానపరిచేటువంటి ప్రజల సొమ్ము దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. కాబట్టి 4వ తారీఖే ప్రజలందరూ కూడా రిజల్ట్ చూపిస్తారు, సత్తా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గ్యారంటీ. జగన్మోహన్ రెడ్డి మళ్ళా జైలుకు పోవడం తథ్యం. జగన్మోహన్ రెడ్డి కేసులు ఎన్ని ఆ భగవంతునికి తెలియాల, అన్ని స్కాములే. ఇలా ప్రతి ఒక్కరి విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలందరూ కూడా కన్నువిప్పుగా తెలుసుకొని ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనంపేందుకు సిద్ధంగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి మేము మళ్ళా ఇంకొకసారి అడ్వాన్స్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని కూడా ఎక్కడెక్కడ తెలుగు ప్రజలు ఉన్నారో ఇతర రాష్ట్రాల నుంచి కాదు ఇతర దేశాల నుంచి కూడా స్పెషల్ ఫ్లైట్ వచ్చి ఓటు వేశారంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నమ్మకం ఉంది కాబట్టి ప్రజలందరూ ఓటు వేశారు. అందుకే చంద్రబాబు నాయుడు నీతివంతి వ్యక్తి, అటువంటి మహానాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నేను అడ్వాన్స్ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై లోకేష్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.